India versus West Indies first test రెండో రోజు పూర్తిగా మన ఇండియా డామినేషన్ షో అయింది. మొదట క్రీజ్లో ఉన్న రాహుల్, గిల్ జంట బౌలర్లని టైం పాస్ చేస్తూ గేమ్ని కంట్రోల్ చేసేశారు. సిల్స్, జోహన్ లేన్ స్వింగ్ ఇవ్వాలనుకున్నారు, కానీ మన బ్యాటర్ స్కూల్గా హ్యాండిల్ చేశారు. గిల్ సూపర్గా ఆడి హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. కానీ చిన్న తప్పు చేసి రివర్స్ స్వీప్లో అవుట్ అయ్యాడు. అయినా తన 50 రన్స్తో కెప్టెన్గా మంచి స్టార్ట్ ఇచ్చాడు. ఇక రాహుల్ సంగతి వేరే లెవెల్. తన సెంచరీని స్ట్రాంగ్గా పూర్తి చేసి రికార్డ్స్ బుక్లోకి ఎంట్రీ ఇచ్చాడు. దాదాపు 9 ఏళ్ల తర్వాత ఇండియా గ్రౌండ్లో సెంచరీ కొట్టడం, ఈ ఏడాదిలోనే టెస్టుల్లో 600 రన్స్ దాటేయడం రాహుల్కి క్లాస్ రిటర్న్ అని చెప్పాలి. లంచ్ టైంకి ఇండియా స్కోరు 218/3. రాహుల్ 100 రన్స్తో not out, పక్కన జురెల్ 14 రన్స్తో ఆడుతున్నాడు. వెస్టిండీస్ బౌలర్లు మాత్రం ఒక్కసారిగా ఏం చేయలేకపోయారు. ఓవరాల్గా చెప్పాలంటే రెండో రోజు ఆట మొత్తం మన ఇండియా బాస్. ఇక ఆ తర్వాతి సెషన్లో స్కోరు ఎక్కడికెళ్తుందో చూడాలి. ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.